నమస్తే, నేను సంధ్య, న్యూ ATP ఛానల్ న్యూస్ కి స్వాగతం. అనంతపురం అర్బన్ టీడీపీ కార్యాలయంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేసిన అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్. అనంతపురం జిల్లా కేంద్రంలో అర్బన్ టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ముప్పై నాలుగు మందికి ఇరవై మూడు లక్షల ఎనిమిది వేల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందజేస్తున్నామన్నారు. అదేవిధంగా భవిష్యత్తులో కూడా సీఎం రిలీఫ్ ఫండ్కు దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి రిలీఫ్ ఫండ్ వచ్చేందుకు తన వంతు సహకారం ఎప్పుడూ అందజేస్తానని ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ పేర్కొన్నారు.
దాదాపు ఇరవై లక్షల రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. ఇది ఇరవయో విడత. మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యం మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని కనువిని ఎరుగని రీతిలో ఈ సీఎంఆర్ఎఫ్ రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. ఇవే కాకుండా ఎన్టీఆర్ వైద్య సేవలో ఏవైతే ఉండవో, లేకపోతే ఎమర్జెన్సీ కింద ఎవరైతే ప్రజలు ఈ ఆరోగ్యం వైద్యం చేయించుకుంటారో వాళ్ళకి దాదాపు వాళ్ళు పెట్టుకున్న ఖర్చుల్లో ఫిఫ్టీ పర్సెంట్ నుంచి ఎయిటీ పర్సెంట్ వరకు ప్రతి బిల్లు మీద మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. మా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే దాదాపు అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు సీఎంఆర్ఎఫ్ కింద రిలీజ్ చేయడం జరిగింది. దీనికి ప్రత్యేకంగా మా అనంతపురం నగర ప్రజల తరపున మా ముఖ్యమంత్రి వర్యులకి, అలాగే మా యువ నాయకుడు IT శాఖ మంత్రులు నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గ ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. దేనికంటే గత ఐదేళ్లలో నేను ఇక్కడ వచ్చిన తర్వాత పబ్లిక్ని అడుగుతాను, ఐదేళ్లలో ఎక్కడన్నా కానీ మీరు తీసుకున్నారమ్మా సీఎంఆర్ఎఫ్ ఎప్పుడన్నా పిలిచారా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. లేదన్నా ఐదేళ్లలో మాకు రెండు సార్లు మూడు సార్లు మొత్తం వచ్చినాయి, అది కానీ బిల్లులు పెడితే ఫిఫ్టీన్ పర్సెంట్, అది కానీ చాలా కొద్ది మందికే వచ్చాయి. కానీ ఈ సంవత్సరం ఉన్న కాలంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేము కనువిని ఎరుగని రీతిలో మేము ఈ సీఎంఆర్ఎఫ్ తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి పబ్లిక్కే తెలియజేస్తా ఉన్నారు. ముఖ్యంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ముస్లిం మైనార్టీ సోదరులు ఎక్కువ ఉన్నారు. దాదాపు ఇప్పటి వరకు ఓన్లీ ముస్లిం మైనార్టీ సోదరులకు మాత్రమే దాదాపు కోటి నలభై లక్షల రూపాయలు సీఎంఆర్ఎఫ్ రిలీజ్ చేయడం జరిగిందని చెప్పేసి చాలా గర్వంగా తెలుపుతా ఉన్నాను. ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు మైనార్టీ నాయకులని, లేకపోతే ఇంకోటి ఇంకోటి అని. కనీసం గతంలో ఎక్కడైనా ఎవరికైనా ఏ మైనార్టీ నాయకునికైనా ఎవరైనా హెల్ప్ చేశారా? కానీ ఈరోజు మా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మైనార్టీలకి ప్రత్యేకంగా సీఎంఆర్ఎఫ్ ఇప్పించడం జరుగుతుంది. అలాగే దుల్హన్ పథకం కింద హెల్ప్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే వీళ్ళు హజ్ యాత్ర పోవాలంటే ప్రభుత్వం ప్రత్యేకంగా రాయితీలు కల్పించి చేయడం జరుగుతుంది. ఇవే కాకోకుండా ముస్లిం మైనార్టీలకి సపరేట్గా లోన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే ప్రత్యేకంగా ముస్లిం మైనార్టీల్ని ఒక మా ముఖ్యమంత్రి వర్యులు ప్రత్యేకంగా చూస్తున్నారని చెప్పేసి కానీ తెలియజేస్తాను. ఇవే కాకుండా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో గత ఐదేళ్లలో ఎక్కడ చూసినా నాశనం చేసి పడేశారు. ఏమనంటే పేర్లు చెప్తే మమ్మల్ని ఇట్లా కామెంట్ చేస్తున్నారు, లేకపోతే అట్లా కామెంట్ చేస్తున్నారు. గత ఐదేళ్లలో సర్వనాశనం చేశారు. అలాగే మొత్తం అన్ని విజిలెన్స్కి ఇచ్చాను నేను. ఖచ్చితంగా అవి రాబోతున్నాయి. వచ్చిన తర్వాత గవర్నమెంట్ ఏం చర్యలు తీసుకుంటుంది అనేది మా గవర్నమెంట్ కానీ తెలియజేస్తా ఉంది. ఖచ్చితంగా గతంలో చాలా అవినీతి జరిగింది గత ఐదేళ్లలో, దాన్ని ఖచ్చితంగా వెలికి తీసే పనిలో ఉన్నాం మేము. వెలికి తీసిన తర్వాత మా గవర్నమెంట్ ఖచ్చితంగా దాని మీద చర్యలు తీసుకుంటుందని చెప్పేసి తెలియజేస్తూ మరొక్కసారి మా అనంతపురం అర్బన్ నియోజకవర్గ ప్రజల తరఫున మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే కూటమి ప్రభుత్వం తరఫున నరేంద్ర మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ప్రత్యేకంగా మా యువ నాయకుడు నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నానని తెలియజేస్తాను.